తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనం రేపుతోంది. ఇతరుల ఫోన్ కాల్స్ పై ప్రభుత్వ అధికారులు నిఘా పెట్టిన వ్యవహారం పోలీసులు, ప్రభుత్వ అధికారుల మెడకి బిగుసుకుంటోంది. గత ప్రభుత్వంలోని కీలక నేతలకి లింక్ ఉందనే విషయంపై రాజకీయ, సినీ వర్గాల్లో దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రాజకీయ నేతల ఫోన్లపై నిఘా పెట్టినట్టు ప్రచారమైన విషయంలో తాజాగా స్టార్ హీరోయిన్ పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వివరాలు చూసినట్టయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్ కేసుని సీరియస్గా తీసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రణీత్ రావుని అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. రిమాండ్లో ప్రణీత్ రావుని విచారించగా పలు సంచలన విషయాలు బయటకు వస్తున్నట్టు సమాచారం. అయితే చాలా విషయాలని బయటకు రాకుండా తెలంగాణ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రణీత్ రావు బృందం జరిపిన ట్యాపింగ్ వ్యవహారంలో రకరకాల కథనాలు వెలువడుతున్నాయి. బిజినెస్, సినీ, రాజకీయ, సాఫ్ట్వేర్ వర్గాలకి సంబంధించిన ప్రముఖుల ఫోన్లని ట్యాప్ చేశారు. ప్రతిపక్ష పార్టీల నేతలతో టచ్లో ఉన్న వ్యక్తుల ఫోన్లని ట్యాప్ చేసి బెదిరింపులు, బలవంతపు వసూళ్లకు పాల్పడ్డారు అనే కోణం మీడియా వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దక్షిణాదిలో అగ్రతారగా పేరున్న హీరోయిన్ ఫోన్ కూడా గత ప్రభుత్వంలోని కీలక నేతలు ట్యాప్ చేశారు. దాంతో ఆమె వైవాహిక జీవితం కూడా విచ్ఛిన్నమైంది. ఈ ట్యాపింగ్ వ్యవహారమే ఆ హీరోయిన్ తన భర్తకి దూరమయ్యేలా చేసింది. వారిద్దరి విడాకులకి కారణం టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే అనే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. టెలిఫోన్ ట్యాపింగ్కి గురైన సినీతార విషయానికి వస్తే మలయాళ, తమిళ భాషల్లోనే కాకుండా తెలుగులో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందింది. తెలుగు సినిమా పరిశ్రమకి చెందిన ప్రముఖ ఫ్యామిలీకి సంబంధించిన హీరోని వివాహం చేసుకుంది. ఆ తర్వాత సుమారు 3 ఏళ్ల పాటు దాంపత్య జీవితం చక్కగా గడిపిన తర్వాత ఆ ఇద్దరు విడాకులు తీసుకోవడం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే సెన్సేషన్గా మారింది. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన దర్యాప్తు ఊపందుకున్న నేపథ్యంలో సినీతార పేరు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం కావడంతో ఏం జరిగి ఉంటుందనే విషయం ఆసక్తికరంగా మారింది. నిజంగానే హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేశారా? ఎందుకు చేశారు? దాంతో వారి వైవాహిక జీవితం ఎందుకు విచ్ఛిన్నమైందనే ప్రశ్నలు ఇప్పుడు క్యూరియాసిటీని క్రియేట్ చేస్తున్నాయి.